హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం చిన్నపిల్లల్ని ఫోన్ అలవాటు నుంచి మనం ఎలా దూరంగా ఉంచాలి అనేది తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ఇలాంటి డైలీ లైఫ్ ఇన్ఫర్మేషన్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోమాకండి. చిన్నపిల్లలకి అసలు ఫోన్ అలవాటు అనేది ఎందుకు వచ్చింది, ఎవరు అలవాటు చేశారు అంటే మనమే చేసేది. వాళ్ళకి ఫోన్ అంటే ఏంటో కూడా తెలియదు. మనం ఏదో ఫోన్ చూస్తూ చూస్తూ వాళ్ళని కూడా చూపించడం, వీడియోస్ చూపించడం, ఏదో ఒక షార్ట్స్ చూపించడం, ఇలాగ వాళ్ళకు కూడా ఆ ఫోన్కి కనెక్ట్ అయిపోతున్నారు. దాన్ని మనం ఎలా దూరం చేయాలి అనేది తెలుసుకుందాం. కొంతమంది పిల్లలు తినడానికి మారం చేస్తారు, తిండి మీద ధ్యాస కూడా ఉండదు. కొంతమంది ఫోన్ చూస్తూ తినే అలవాటు, ఫోన్ లేకపోతే వాళ్ళని తినిపించడం కూడా కష్టం. ఫోన్ ఇచ్చేసి ఫోన్ చూపిస్తూ వాళ్ళని తినిపించడం ఇలా చేయాల్సి వస్తుంది. వాళ్ళ తర్వాత తర్వాత ఎంతవరకు వెళ్ళిద్ది పరిస్థితులు అనేది ఎవరికీ తెలియదు. అందుకనే ఇప్పుడే ఆ అలవాటుని మనం దూరం చేయాలి. కొంతమంది పిల్లలు ఏడుస్తారు, కింద పడి డొల్లడం, ఫోన్ ఇస్తే కానీ వాళ్ళు మాట వినే పరిస్థితి అనేది ఉండదు. వాళ్ళని మనం ఏడ్చినా పర్వాలేదు, ఎలాగో అలాగా మనం ఈ అలవాటు నుంచి తప్పించాలి. లేకపోతే ఫ్యూచర్లో చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. ముందు మనం ఫోన్ మాట్లాడడం తగ్గించాలి. ఫోన్ వాడకం, ఫోన్ని వాళ్ళ కంటికి కనపడకుండా చేయాలి. ఫోన్ లేకుండానే, ఆ మొబైల్ అనేది లేకుండానే వాళ్ళకి అన్ని అలవాట్లు చేయాలి. అది లేకుండానే తినిపించాలి. వాళ్ళతో మనం టైం టైం స్పెండ్ చేయాలి, వాళ్ళతో ఆడుకోవాలి. మనం దగ్గరగా వాళ్ళకి ఉండి కనెక్ట్ అవ్వాలి. అప్పుడు వాళ్ళు ఆ మొబైల్ నుంచి దూరం అవడానికి కొంచెం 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 అలవాటు అవుతారు. పెద్ద పెద్ద వాళ్ళే ఫోన్కి కనెక్ట్ అయితే ఫోన్ నుంచి అసలు దూరం అవ్వాలంటే వాళ్ళ వల్లే అవ్వడం లేదు. ఇంకా చిన్నపిల్లలకి ఏం తెలుసు? మనమే వాళ్ళని జాగ్రత్తగా ఆ ఫోన్కి ఆ మొబైల్కి కనెక్ట్ అవ్వకుండా చెయ్యాలి.
వాళ్ళ ముందు మనం వాడడం తగ్గించి వాళ్ళతో మనం ఆడుకోవడం, దగ్గరుండి మంచి మాటలు చెప్తూ, కథలు చెప్తూ, పుస్తకాలకు అలవాటు చేయడం, ఇలా వాళ్ళతో మనం కొంచెం టైం స్పెండ్ చేస్తే వాళ్ళు మనకి కనెక్ట్ అయ్యి ఆ మొబైల్ నుంచి దూరం అవుతారు. ఇలా ట్రై చేయండి. రోజు ఒక గంట అయినా వాళ్ళతో మీరు టైం స్పెండ్ చేయండి. ఇలా చేసుకుంటూ పిల్లల్ని ఆ మొబైల్ నుంచి దూరంగా ఉంచి వాళ్ళ ఆరోగ్యాల్ని కాపాడతారని కోరుకుంటున్నాను. వీడియోని ఒక లైక్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.